లావణ్య, మేము దొడ్డికోతానం, అత్తవానే?
చీ, నేనా బయటకా?
అత్తవా రావా? రాక రాక మా అక్క హైదరాబాద్ నుంచి వెళ్ళొచ్చింది, బయటకు ఒక బాగా రోజులు అవుతుంది, అట్లా దొడ్డికోదాం రావే అంటే అత్తన్నాం. ఇలా కూడా మాకు రోజు అదే పనేంది?
నాకు అత్తలే గాని.
మనకేం వచ్చినా రాకున్నా మన కోసం ఏడి దాకైనా వచ్చేదేనే నిజమైన దోస్త్ అంటే.
ఊరు బయటికి దొడ్డికి పోతే 3000 రూపాయలు జుర్మానా. పోంగా చూసి చెప్పిన వాళ్ళకు 1000 రూపాయలు బహుమతి అయ్యా.